చెల్లె రంభా సిస్టర్
ఎవతివో
ఉన్నావా సెల్లరమ్మా?
ఎవతివో లంజలాల,
చూసినావా?
ఏంది మేము ఎంత మంచిగా ప్రేమ కొద్ది సెల్లరమ్మా అని పిలిచినాం.
అమ్మా
భయపడ్డా? మేము ఎంత ముద్ద చెల్లి రమ్మంటే ఏమో లంజలా రా.
ఎవతివే ఓ లంజలాల, లొట్టివే కాకిలేక మొత్తుకున్నా ఎవతివే
అగ్గో గట్లుండాలి అక్కేల వరుస గట్లుండాలి.
సున్నితమైన మాట.
చెల్లె మీ అక్కల వచ్చినవే ఊర్వశి మేనక తిలోత్తమ పద్మిని.
అక్కలా కుక్కలా.
ఏ ఇక నువ్వు అక్కలే అనుకో, నీ సాగుతుంది మా జైనం మీ అయినా ఏరా ఏరా
అవును మరి అప్పుడు కనుకనేమి దేవరంబ దేవరంబ మర లోకమున కనుక అద్దాల మేడలోన దేవరంబతుడు నీడను ఉలికి ఉలికి పడుతుంది. నా కన్నా అందమైన స్త్రీ పుట్టలే పెరగలే, పుట్టినా మూడు గడిలు బతకలేదు. భూలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం కిన్నెరలోకం వాసకి లోకం నరెత్తి నరలోకం అన్న నాకన్నా అందమైన స్త్రీ పుట్టలేదే. పుట్టిన మూడు గడియలు బతకలేదు. దేవరంబరదోతే ఎంత అందమయ్యా. గజగామిని మదరూపిని కన్న తండ్రి ఓర్వని కామిని ఒయ్యారిని సుడివంకలేని సుందరాంగి. గప్పుడు అక్కల వేటికి చూడు మాలవేన ఉన్న పిల్లనమ్మ రూపున నాతని పోలిన కాంతలు.
ఆగు
బల్ల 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 ఎరుగుతుంది.
మళ్ళీ వాళ్ళకే నక్కలైన ఉన్నది. నక్కలు దెబ్బ ఇరిగిందనుకో ఈ కుమార ఈ కుమ్మరాలు రెండు వేలు కావాలి.
బాలక చీకిపోయిన బాలకు రూపున సరి పోలిన కాంతలు, రూపున సరి పోలిన కాంతలు. ఈ పద్నాలుగు లోకముల వెలన వెతికిన దొరకరు. రూపున నా సరి పోలిన కాంతలు ఈ పద్నాలుగు లోకముల వెలన వెతికిన రూపున నా సరి పోలిన కాంతలు. నా పిరదలు పిన కన్ను నాణ్యమైన కనుబొమ్మలు, ఉప్పుగా ఇంపగునసలు సోద్యంబొమ్ములు చెక్కలు, దాతిరాణ సిగ పెదవులు బలవంతముల సభలు.
రూపుని సరి పోలే కాంతలు ఈ పద్నాలుగు లోకముల వెన్న వెతికినా దొరక రూపుని సరి పోలే కాంతలు.
అయ్యో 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 ఈ గుంజు ఎప్పటికీ ఆగిరండి బాధ్యత.
చెల్లే రంబా, రంబా,
ఏమిటి
నీకు ఉత్తరం వచ్చేసిందా?
ఎందుకు నీకు వచ్చేసింది కదా?
నీకు వచ్చిందా? ఇక పచ్చని పిట్ట వచ్చిందా?
అత్తరు బిట్ట.
పిట్ట
అదే మరి నేనేమన్నా పచ్చని పిట్ట
క్యారెట్ వచ్చింది కదా.
అయితే మనం దేవలోకం పోవాలి. దేవాల దేవతల ముంగట నాట్యం చేయాలి, తగిన వరాలు తగిన ముత్యాలు తగిన డబ్బు తీసుకొని రావాలి. పోందా చెల్లె?
ఏయ్, మీతోనే వస్తున్న విలువ ఉంటుందా?
విలువ ఆగే
అయ్యో ఏంది చెల్లె
మీతోనే వస్తున్న విలువ ఉంటుందా?
విలువ
విలువ అంటే
నా ప్రెస్టేజ్ ఉంటుందా?
ఏనా?
ప్రెస్టేజ్ అంటే పేరు లెవెల్ కావచ్చు.
ఓ ఎగ్గలానా, ఓ దూసరి ముఖందానా, అసుత విలువ అన్నట్టేనే.
అది కూడా విలువ అన్నట్టేనా?
ఏయ్,
అది ఇంగ్లీష్ అన్న.
ఓ నీ ప్రెస్టేజ్ అంటే పేరు లెవెలే కావచ్చు అనుకున్నా.
నేను కట్టుకున్న చీరలో పోలుతారా మీరు?
అయ్యో
నేను నా జాకెట్ ఎలా ఉంది, నా కుళ్ళు ఎలా ఉన్నాయి, నేను ఎలా ఉన్నాను? మీతోనే వస్తున్న విలువ ఉంటుందా? వెళ్ళు వెళ్ళరమ్మా.
తిరిగారా? అది ఏమంటారు తిరిగినా? నా కట్టుకున్న సీన్లో పోతారా, నా బౌజులో పోతారా, నా కుర్లో పోతారా అంటాంది. వాళ్ళకి ఇద్దరికి ఈ కుమ్మరోళ్ళు తలసీరు ఇచ్చే.
మేము వేషం కడతారన్న వాళ్ళే. ఆ కుమ్మరోళ్ళు నాలుగు ఇల్లు తిరిగిర్రు, నాలుగు బీరువాలు తిరిగిర్రు, వాళ్ళిద్దరికి శరవ చీర ఇచ్చిర్రు. మరి మేము వేషం కడతామంటే మాకో చీర ఇస్తే మేము కట్టిపోదామా? మేము ఇంటికాడ తెచ్చుకున్న పేగావా?
చెల్లె నువ్వు వేషం కట్టావనుకో అంబాల దేవుని ఉంటావు.
ఓ అయ్యో అటు నాకెందుకే,
దానికి ఎంత మొగడు కావాలి?
ఇక శంకర్ గారిని మగపాత్ర కూతు నిన్ను ఆలోచన అంతే కానీ చెల్లె
అయినా సరిపోకపోవు. అవు
ఏ వెళ్ళరమ్మా, వెల్లుల్లి లంజలాలు మీతో వస్తున్న విలువ ఉంటుందా?
అక్కడ పోదమ్మా. అయ్యో లంజలాలంటే మా పేరాదా?
కట్అవుట్ కట్అవుట్ మీరు.
బాబా ఆధార్ కార్డులో లంచలానే ఉన్నా మీ పేరు?
ఏ
ఏ
కట్టాడు కాదు చెల్లె.
చెల్లెరావే చెల్లె, ఎవరమ్మా నీవా, కాళ్ళు మొక్కుత చెల్లె, కడుపులోన తారా తల పెడతా చెల్లె,
కాలు పక్కన తెల్లే కడుపులోన తల తల పెడతా తెల్లే తల కూడా
పట్టుకుంటా.
ఏంది?
ఏ చెల్లె రావే చెల్లె,
తెల్లరావే తెల్లే.
రాయ చెల్లాని కడుపులో తల పెడితే మా చెల్లె మున్సిపాలిటీ ముందర పెడుతుంది. మా చెల్లె టైం ఎవడో పంపు చేస్తాడు.
రా చెల్లె,
ఏ వెల్లుల్లి వెళ్ళమ్మా, వెళ్ళవే, వెళ్ళు.
రావా రావా అయ్యో దా.
అయ్యో చెల్లె ఏంటి చెల్లె అక్కలం కాదే.
ఏ కర్రె ఏ ఏ అక్కలేరు కుక్కలేరు, నీ అక్కలేరు కుక్క.
ఏనావే ఇక బతాడితే బాగా కొడుతుందా ఆయన? కడుపు లేని కావలించుకుంటూ వస్తుందా?
రాదు రాదు.
ఎలా రాకుండా విర్రవీగుతుంది అందం ఉన్నదా అని. ఓ దాని అందం సిరిపాలు మా అయితే పొద్దుటారు. కానీ ఇక మనం ఇప్పుడు అది రానంటాం కదా, మనం పోదాం. మనం పదివేలు ఒప్పుకుందాం.
అవు
పదివేలు ఒప్పుకున్న కాడ పదివేలు ఇచ్చే కాడ ఎనిమిది వేలు ఇయ్యరా మన ఆట చూసి?
ఎనిమిది వేలు ఇచ్చే కాడ నాలుగు వేలు ఇయ్యరా,
నాలుగు వేలు ఇచ్చే కాడ రెండు వేలు ఇయ్యరా?
రెండు వేలు ఇచ్చే కాడ వెయ్యి రూపాయలు ఇయ్యరా.
అగో మన గిరాకో పైకో అనే కిందకి వస్తుంది ఏంది?
అగో ఏం చేస్తావే మరి?
వెయ్యి రూపాయలు ఇచ్చే కాడ ఐదు వందలు ఇయ్యరా?
ఐదు వందలు ఇవ్వకపోతే లాస్ట్కు రెండు వందల ఇరవై రూపాయలు కోటి మందం అని ఇయ్యరా.
అరే రెండు వందల ఇరవై అనుకున్నా కానీ ఆఖరికి అంబర్ మందం పది రూపాయలు ఇయ్యరా?
అంబారు పొట్ల సల్లా ఉండ మొగళ్ళు ముక్కుడే ఆడోళ్ళు ముక్కుడే అట్లే.
ఓ ఓ పిచ్చిలాంటి అలా ఉప్పు పెరుగుతుంది, పప్పు పెరుగుతుంది, కూరగాయలు పెరుగుతుంది, అన్నిటి పెరుగుతుంది.
ఓ
అన్నిటి మీద అండ్ ఆకాశం అంటే మీరు కిందికి వస్తుంది ఎందుకే?
ఏమో డౌన్ అయింది మరి ఏం చెప్తాం?
ఏం చేస్తావు నువ్వు లేకపోతే మా ఆట కాక ఉంటుంది అన్నట్టు.
ఏ
సరే ఏమో పావే అని ఆరు రక్కలు పోని దేవరంబా.
మరి అప్పుడు కనుకనేమి దేవరంబ ఉలికి ఉలికి పడుకుంటా నీడను చూసి నిలవెత్తి దునుకుతుంది. అహంకార పరురాలు మేఘరథములయ్య అమరలోకం నుండి ఇంద్రలోకం మేఘరథములయ్యందు ఎప్పుడు చూడు గంధర్వ కన్య. ఈనాడు భోగములు అలనాడు గంధర్వ కన్యలు. తల్లి రంభా ఊర్వశిలో రాణి రాజేవాచిరా కన రాజా ఆనరా. రంభా ఊర్వశిలో రాణి రాజేవాచిరా కన రాజా ఆనరా. మనర్పులను మన మనసులనే భ్రమము నాదే సదా శుభయంబు సదా. పంకజం కలిసి భూమిలో వెలిసిన వెంకటేశుడే పలు పంకాదాసుడా. రంభాపూర్వతిలో రాణి వాచిరి రాజీవాచిరా రాజా. ఎప్పుడు చూడు దేవరమ్మ మేఘ రక్తమనయందు నీడను చూసి ఉలికి ఉలికి పడుకుంటా వస్తానమ్మా. మేఘాలు ఎందు వస్తుందా? మరి గదే రోజు చూడు త్రిలోక సంచారి బ్రహ్మపుత్రుడు నారదా మునివరి బ్రహ్మదేవుని కొడుకు నారదా మునివరుడైన త్రిలోక సంచారి మేఘ రథమునందు పోతాడు. కళాభోజనస్తుడు అంటే కయ్యముతోని కడుపు నింపుకునేవాడు కనుకనేమి కళాభోజనస్తుడు. ఆనాడు చూడు మేఘరథమని ఎన్న గనకనేమి వస్త ఉన్నాడయ్యా.
మరి కాలం ఎక్కడున్నదో గడ ఎక్కడున్నదో వెళ్ళిపోయి చూస్తున్నాను చూడమమ్మా. అంతదండి నారద మహర్షేనామా. నారాయణం నారాయణం నారాయణం
నారాయణ
ఇంకో కొంచెం బిగి, ఇంకో కొంచెం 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 సార్. నారాయణ దేవత, నారాయణ దేవత.
ఏంటి అది ఏంటిది? తాంబూరా తాంబూరా.
వీణ వీణ తంబురా
నారాయణ భజ నారాయణ భజ
రేనా బజ బజ నారాయణ
నారాయణ భజ నారాయణ భజ భజ భజ
నారాయణ అనంతపురం శ్రీ వైకుంఠం రాజవంతారం భజన
అనంతరంగా
శ్రీ వైకుంఠం రాజవంతారం భజన
రాముల భజన
రాని వారు వై కమలై కమలై పోదరయా
ఓ రాముల భజనకు
రాని వారు వై కమలై కమలై పోదరయా
రామని రాము
రామ ఎంతో మధురమా
ఓ రామని రాము
ఎంతో మధురమా
ఓ సీతబల కాపల్లా కన్నా సిరికాల పేరు
కన్నా తిరగల పేరులా కన్నా
ఓ సీతబల కాపల్లా
పల్లా కన్నా తిరగల పేరులా కన్నా
ఓ పచ్చి కొబ్బేర
కన్నా పాల మీగేడు కన్నా
రామేలంట
తినేవారికే తీపంట
రామేలంట.
తినేవారికే తీపంట.
అవు అంతురాల నారద బంతి పోతున్న ఓల మేఘాల వీగెళ్ళి పోతా ఉంటారమ్మా. అగో తెల్లటి దెబ్బల తేలియాడలు ఆడుతాడు, నల్లటి ఉల్ల నేరియాడలు ఆడుకుంటా. మరి ఎంత తండ్రి ఓ రాజ
అనంతరంగం శ్రీ వైకుంఠం రాజవంతారం భజన. అనంతరంగం శ్రీ వైకుంఠం రాజవంతారం భజన. రాముల భజనకు రాని వారు కమలే కమలే. రామ భజన చేసుకున్న వస్తాను కనుక మేఘ రథమనే వస్తాంటి దేవరంబ చూడు తన నీడను చూసుకుంటా ఉరికి ఉరికి పడుతుందమ్మా. దేవరంబ వస్తారమ్మ రామ రామ. దేవరంబ వస్తారమ్మ రామ రామ.
ఏ ముసలి పాడుతావు, కళ్ళు కనబడతలేవు. Idiot, nonsense, stupid, nonsense.
ఆ? పొలం పాడతావు ఎవరు?
ఏ నన్ను చూసిపోకూడదు.
ఆ.
నాసుండి అక్కలు లేరు, నాసుండి చెల్లె లేదు, నాసుండి వాని పిల్ల లేదా?
నాతో చెల్ల లేరు, నాతో పిల్లవ లేదు.
ఏ ముసలాడు దూరం ఉండు.
ఏ రంబా,
నీ దగ్గర అంత ముసలి ముసలి వాసన వస్తుంది, అంత ముసలి ముసలి వాసన.
అంతా ముసలి ముసలి వాసన నా దగ్గర, అంతా ముసలి ముసలి వాసన వస్తుందా?
అవును అవును కదా,
అయినా నువ్వెవరమ్మా?
నేను తెలియదా? ఏ తాత నారద మునివరా, నాది అమరలోకము, నా పేరు దేవరంబ. యుగలోకం, జగలోకం, మత్యలోకం, మానలోకం, కిన్నరలోకం, వాసకలోకం, నరతి నరలోకం అందు నాకన్నా అందమైన స్త్రీ పుట్టిందా? పుట్టినా మూడు గడియలు బతికిందా? నువ్వు త్రిలోక సంచారి, ఎక్కడన్నా నా అందంగా స్త్రీని చూసావా? ఛీ, దూరం ఉండు. ముసలి బాడుకు నువ్వే గుద్దినవు, నువ్వే గుద్దినవు, నువ్వే గుద్దినవు.
నువ్వే తాకినావు, నువ్వే గుద్దినావు, నువ్వే గుద్దినావు,
ఏ ముసలోడు ఎడతాను దూరం ఉండు. నువ్వే గుద్దినవు, నువ్వే
నువ్వే గుద్దినావు,
ఇగో
గుద్దినవు.
నువ్వే గుద్ది
గిదేనట తల్లి విత్తాడ బిడ్డ పెట్టిందట. ఏదో పరి పిత్తినాను ఈడు సడితే ఆర్చి పిత్తిందట. రెండు పిత్తులు పోయి చెముడు పిల్లలు పరిచాను కూడా ఓ ఓ అని ఎడతా అంటే చెముడు పిల్లలు పరిచాన్ అరే పిత్తులేవా పిత్తులేవా ఎట్లా ఎట్లా అని యారతి మంగళారతి డీజే సౌండ్ నింపుకొని ఆ రెండు పిత్తులు ఇల్లు నింపుకున్నాడు.
ఆ పిత్తులను.
అప్పుడు ఆ ఊరు.